హలో మమ సూపర్ రివ్యూలతో ఓపెన్ అయిన సూపర్ మ్యాన్ ఇక ఊచకోతే. హాలీవుడ్ కామిక్ మూవీస్ పరంగా ఎప్పటి నుండో నువ్వా నేనా అన్నట్లు సూపర్ హీరోల సినిమాలను రిలీజ్ చేసే డీసీ స్టూడియోస్ చాలా ఏళ్ళుగా అనుకున్న రేంజ్లో ఆడియన్స్ని ఆకట్టుకునే సినిమాలు చేయలేకపోతుంది. అప్పుడెప్పుడో వండర్ ఉమెన్ సినిమా బాగా ఆకట్టుకోగా తర్వాత ఒక ఆక్వామాన్ మూవీ పర్వాలేదు అనిపించింది. మిగిలిన సినిమాలు ఏవి కూడా అంచనాలని అందుకోలేకపోయాయి. డీసీకి పోటీ అయిన మార్వెల్ మూవీస్ మాత్రం అవెంజర్స్ ఎండ్ గేమ్ వరకు డీసీకి అందనంత దూరంలో సూపర్ డూపర్ హిట్స్తో దుమ్ము లేపగా తర్వాత ఒక స్పైడర్ మ్యాన్ మూవీస్ తప్పితే మిగిలిన మార్వెల్ మూవీస్ పరంగా పెద్దగా అంచనాల్ని అందుకోలేదు. ఇలాంటి టైంలో ఆల్రెడీ లోలో ఉన్న డీసీ వాళ్ళ నుండి మోస్ట్ అవైటెడ్ మూవీస్లో ఒకటైన సూపర్ మ్యాన్ మూవీ వరల్డ్ వైడ్గా రిలీజ్ అయింది. డీసీ స్టూడియోస్ నుండి వచ్చిన రీసెంట్ మూవీస్ అన్నింటిలోకి చూసుకుంటే ఇప్పుడు సూపర్ మ్యాన్ మూవీకి సూపర్ రివ్యూలు సొంతమవుతూ ఉండగా విజువల్స్ కానీ, గ్రాఫిక్స్ కానీ, గ్రాడియర్ కానీ, సూపర్ హీరో సీన్స్ కానీ అన్నీ ఓ రేంజ్లో సెట్ అయ్యాయని రీసెంట్ టైంలో వచ్చిన one of the best super hero movie Superman అని అంటున్నారు. సూపర్ హీరోల సినిమాల్లో ఈ సినిమాకి వచ్చిన రేంజ్లో రివ్యూలు రీసెంట్ టైంలో ఏ సినిమాకి రాలేదనే చెప్పాలి. ఆ రేంజ్లో సూపర్ పాజిటివ్ టాక్తో ఓపెన్ అయిన సినిమా ఇక బాక్సాఫీస్ దగ్గర వరల్డ్ వైడ్గా ఓ రేంజ్లో కుమ్మేయడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ వీకెండ్లో ఇండియాలో కూడా సినిమా కుమ్మేయడం ఖాయం అంటున్నారు.